ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఇప్పుడు అందిన వార్త, రేషన్ కార్డు ఉన్న వాళ్ళందరికీ కూడా జులై ఒకటి నుండి శుభవార్త. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా ఒక లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి వీడియో రీచ్ అవుతుంది. ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. మీకు తెల్ల రేషన్ కార్డు ఉందా? అయితే ఈ శుభవార్త మీకోసమే. ఏపీ ప్రభుత్వం జులై నుంచి రేషన్ కార్డుదారులకు బియ్యంతో పాటు పంచదార, కందిపప్పును కూడా అందించనున్నట్లయితే చెప్తున్నారు. గత కొన్ని రోజులుగా ఏపీలో రేషన్ దుకాణాల ద్వారా కందిపప్పు పంపిణీ ఆగిపోయింది. ఈ నేపథ్యంలో రేషన్ కార్డుదారులు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అయితే కొత్తగా వచ్చిన టీడీపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే దీనిపై దృష్టి సారించింది. రేషన్ షాపుల ద్వారా కందిపప్పు పంపిణీ జరగడం లేదనే వార్త ముఖ్యమంత్రి చంద్రబాబు దృష్టికి రాగా ఆయన వెంటనే ఈ విషయం గురించి ఆరా తీశారు. కందిపప్పు పంపిణీ వచ్చే నెల నుంచి ప్రారంభించాలని ఆదేశించినట్లు సమాచారం. ఇక ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశాలతో ఏపీ పౌర సరఫరాల శాఖ అధికారులు కూడా ఈ విషయం గురించి చర్యలు చేపట్టారు. పంపిణీ కోసం కందిపప్పును కొనుగోలు చేసి ఎంఎల్ఎస్ పాయింట్లకు ఇప్పటికే తరలించారు. సాధారణంగా జూన్ ఇరవయో తేదీ వరకు కూడా ఇరవయో తేదీలోపు రేషన్ షాపులకు సరుకులు చేరుకుంటాయి. ఈ నేపథ్యంలో ఒకటి రెండు రోజుల్లో కందిపప్పు, చక్కెరతో పాటు మిగతా సరుకులు ఇవన్నీ కూడా రేషన్ దుకాణాలకు అయితే చేరుకొని ఉన్నాయి. రేషన్ షాపుల్లో కందిపప్పు దొరక్కపోవడంతో ఇన్ని రోజులు మధ్యతరగతి వారు ఇబ్బందులు పడ్డారు. బహిరంగ మార్కెట్లో కందిపప్పు రోజు రేటు రోజుకి రోజుకి పెరిగిపోతున్న క్రమంలో ఏపీ ప్రభుత్వం తీసుకునే నిర్ణయం మధ్యతరగతి వారికి కొంచెం ఊరట కలిగిస్తుంది. ఇక మరోవైపు నూతన ప్రభుత్వం ఏర్పాటు చేసిన దగ్గర నుంచి ప్రజలకు అనుకూలంగా కీలక నిర్ణయాలు తీసుకుంటున్న సీఎం చంద్రబాబు రేషన్ సరుకుల విషయంలో కూడా ఊరటనిచ్చే నిర్ణయం తీసుకున్నారని తెల్ల రేషన్ కార్డుదారులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. జులై ఒకటి నుంచి పెరిగిన పింఛన్లు అమల్లోకి రానుండగా వాటికి జతగా తెల్ల రేషన్ కార్డుదారులకు ఈ శుభవార్త వివరించింది ఏపీ ప్రభుత్వం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్, కొత్త ప్రభుత్వంలో తీసుకునే నిర్ణయాలు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.